హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో పెడుతున్నాను కదండి. చాలా రోజులంటే కాదండి, ట్వెల్వ్ డేస్ తర్వాత అయితే మీ ముందుకు వస్తున్నాను. హెల్త్ అయితే బాగుందండి. ఇవాళ అయితే ఇంట్లో అందరం స్నానాలు చేసేసాం, అన్నీ శుభ్రం చేసేసుకుని గుడికి కూడా వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసానండి. చికెన్ పాక్స్ అయితే వచ్చిన తర్వాత అయితే ట్వెల్వ్ డేస్ తర్వాత అయితే ఇప్పుడే మేడ మీదకి వచ్చాను. చాలా కొత్తగా అనిపిస్తుంది ట్వెల్వ్ డేస్ కూడా ఇంట్లో ఉండడం. అసలు పైకి కూడా కాదు కదా, గుమ్మం దాటి ఏదో జస్ట్ అలా వచ్చాను చూశాను అన్నట్టుగా ఉండేదాన్ని. ఇప్పుడు ఇవాళ అయితే కంప్లీట్గా అంతా అయిపోయింది కాబట్టి పైకి వచ్చాను మేడ మీదకి. నేనైతే బాగున్నానండి. అలాగే నాకు హెల్త్ బాగాలేదని చెప్పని చెప్పి తెలిసి చాలామంది మెసేజ్ చేశారు. అందరూ కూడా హెల్త్ ఎలా ఉంది ఏంటని కూడా అడిగారు. అందరికీ కూడా పేరు పేరున చాలా thank you అండి అందరికీ కూడానే. ఇప్పుడు నేను ఇన్ని రోజులు గార్డెన్ చూసుకోలేదు కదా, ఇప్పుడు గార్డెన్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తూ నేను చూస్తూ మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఫస్ట్ మన గార్డెన్లో అయితే బీరకాయ పాదు చూపిస్తున్నానండి. నేను ఈ ట్వెల్వ్ డేస్ తర్వాత చూస్తే మా వాళ్ళు నాకన్నా స్పీడ్గా ఉన్నారండి. నేను చేస్తాను కదా పాలినేషన్, అవన్నీ వాళ్ళు తెలుసుకుని ఇలాగైతే పాలినేషన్ చేశారు. ఇదొక కాయ ఉంది, అలాగే నెక్స్ట్ ఇక్కడ ఒక బీరకాయ ఉంది. మన అలాగే మన పాత చూసారా, కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు పై వరకు అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగా ఎదిగిందండి. ఇంత పెద్ద గొప్ప విషయం ఏంటంటే నేను చేసిన పాలినేషన్ అయితే మా వాళ్ళు చూసి నేర్చుకుని చక్కగా చేసేసారండి. అంటే నాకంటే కూడా గార్డెన్ మా వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నారని చెప్పొచ్చు ఈ ట్వెల్వ్ డేస్లో కూడా. నేను ఇది కింద కూడా బాగా పాకిందండి, పందిరి కట్టాను కదా, అది కూడా చాలా బాగా చక్కగా అయితే గ్రోత్ అయిందో చూపిస్తాను మీకు. మిగతా మొక్కలు చూద్దాం. అలాగే మల్లి చెట్టుకి చూసారా, మల్లెపూలు చాలానే వచ్చినాయండి. రోజు అంటే కొయ్యట్లేదండి, అమ్మవారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఎవరం కూడా పువ్వులు అసలు ఏం కూడా కొయ్యట్లేదు, అలానే వదిలేస్తున్నాం. రోజు పువ్వులన్నీ వీచుకుని అవి అంటే అవి అలా రాలిపోతున్నాయి. చూడండి ఎంత పెద్దది ఉంది ఇది మల్లె పువ్వు, చాలా మంచి స్మెల్ కూడా వస్తుందండి ఇది. అలాగే మన గులాబీ మొక్కలో ఉన్న మరం కూడా చూడండి, చాలా చక్కగా ఉంది ఎంత ఎండల్లో కూడాని. ఏంటోనండి నాకు హెల్త్ బాగాలేదని చెప్పిన మా మొక్కలకు కూడా తెలుసో ఏంటో, అవి నన్ను ఇబ్బంది పెట్టకుండా మా వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా అయితే చాలా చక్కగా వాటింటే అవే చక్కగా గ్రోత్ అవుతున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. గార్డెన్ అంతా ఎలా అయిపోయిందో ఏంటి, అసలు పాడైపోయిందా, ఎండిపోయినాయి ఆ మొక్కలన్నీ, పట్టించుకుంటున్నారు లేదని ఇదే టెన్షన్ అండి. హెల్త్ కోసం కాకుండా ఈ మొక్కల కోసం చూసుకోవడం ఎక్కువైపోయింది నాకు. అలాగే పుచ్చకాయ తోట అండి, చిన్న పుచ్చకాయ తోట చూసారు ఇది. నేను ఈ ట్వెల్వ్ డేస్ చూడకపోయేసరికి అదంతా పాకేసి కొద్ది కొద్దిగా మొక్కలు అది బాగా గ్రోత్ అయినాయండి. చాలా చక్కగా ఉంది ఇదంతా కనుక. బాగా ఇంకా పాకాలి, ఇంకా బాగుంటుంది ఇది పాకితే కనుక. పువ్వులన్నీ కొయ్యట్లేదని చెప్పాం కదండి, చూడండి కనకాంబరాలు ఎన్ని అయితే పూస్తున్నాయి అన్నీ కూడా అలా పూస్తూనే ఉంటున్నాయి, అలా రాలిపోతూనే ఉంటున్నాయి. అలాగే మందారాలు చాలానే పూస్తున్నాయండి పువ్వులు అవిని. కానీ ఎవ్వరం కూడా చెట్ల మీద అసలు పువ్వులు ఏవి కూడా కొయ్యట్లేదు చూడండి. చామంతులు అయితే వాటంతట అవే వచ్చేసి అలా ఎండిపోయి అయిపోయినాయి. అలాగా నేను నాకు ఈ సిమ్టమ్స్ తెలిసిన తెలిసిన ఒక వన్ డే ముందైతే ఎందుకన్నా మంచిది, నేను నాకు వచ్చి వీలుంటుందో ఉండదో అని చెప్పని చెప్పి భయపడి ఇది టబ్బులు అయితే బె బెండకాయ విత్తనాలు పెట్టానండి. అన్నీ పెట్టినవన్నీ కూడా బాగా గ్రోత్ అయినాయి. ఇవి కూడానే కొద్ది రోజుల్లోనే వాటితో పాటు ఇవి కూడా బాగా ఎదుగుతాయి. ఆ బెండకాయ విత్తనాలు పెట్టినే కాకుండా అంతకుముందు చూపించాను కదండి వీడియోలోని, బెండకాయ మొక్కలు పెట్టాను, బాగా చిన్నగా ఉన్నాయి, ఇంకా గ్రోత్ అవుతాయి అన్నాను కదండి. చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయి, అప్పుడే పూత కూడా వచ్చేసింది. ఇంకా ఒక కొద్ది రోజుల్లో అయితే మనకి బెండకాయలు కూడా కాస్తాయి. చూడండి పెట్టిన మూడు మొక్కలు కూడా చాలా మంచిగా చక్కగా బాగా నుంచున్నాయి అన్నీ కూడానే. ఇవే కాదండి, వేరే టబ్లో కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి ఎంతవరకు వచ్చినాయి అని. ఇది బ్లాక్ కవర్లో పెట్టాను కదండి గ్రో బ్యాగ్లోని, ఆల్రెడీ చూసారా బెండకాయ పువ్వులు వచ్చేసింది, పూస్తున్నాయి. కొద్ది రోజుల్లో బెండకాయలు కూడా కాసేస్తాయి మనకి. ఇవి కూడా మూడు మొక్కలేనండి. చూసారా చక్కగా పూత అయితే వచ్చింది. నేను లేకపోయినా కూడా చాలా చక్కగా ఇవన్నీ కూడా వాటి పని అవి చేసుకుంటున్నాయి. అలాగే వైటు వంకాయలు పెట్టానండి సీడ్స్ తోటి, అవైతే ఎంత చక్కగా వచ్చినాయి, పూత కూడా వచ్చేసింది, నేను చూడలేదు. కాయలు అయితే బాగా వస్తాయి అనుకుంటున్నాను. చూడండి పువ్వులు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, పెద్దవి పువ్వులు కూడానే. పెట్టిన అన్ని మొక్కలకి కూడా ఒకేసారి పెట్టడం వల్ల ఒక్కసారే పూత వచ్చింది. మూడు మొక్కలు పెట్టినాను మూడు కుండీల్లోని. లాస్ట్ టైం అయితే పుదీనా మొత్తం హార్వెస్ట్ చేస్తాను కదండి. చూడండి సమ్మర్ ఇంత ఎండలో కూడా మంచిగా మళ్ళీ బుట్ట నిండగా వచ్చేసింది చూడండి. ఇది ఇంకొద్ది రోజులు మళ్ళీ గ్రో అవనిచ్చి, మీకు చెప్పడం మర్చిపోయాను, నేను ఈ పుదీనా అంతా కట్ చేశాను కదా, అంతా కూడా పచ్చడి చేశానండి, చాలా మంచిగా అది వచ్చింది. కానీ వీడియో చేద్దామంటే ఎవరో తీసేవాళ్ళు లేక నేను ఒక్కదాన్ని చూ చేయలేను కదా, అందుకని చెప్పనైతే వీడియో చూపించలేదు మీకు, చేయలేదు అసలు నేను పచ్చడి చేసినట్టు కూడానే. అలాగే గులాబీ చెట్టు కూడా మంచిగా అయితే చిగుర్లు వచ్చిందండి. దీంతో పాటు చిక్కుడు పాదు కూడా చూపిస్తాను రండి. చూసారా పర్పుల్ కలర్ చిక్కుడు, ఇదైతే మంచిగా పైన చూడండి చాలా మంచిగా అయితే వస్తుంది. కొద్ది రోజుల్లో దీనికి కూడా పూత వస్తుంది అనుకుంటున్నాను. అలాగే నేను ఈ దొండపాదు అయితే ఏమైపోయింది ఏమైపోయిందని చాలా బాధపడ్డాను, కానీ మంచిగా అయితే దీనికి కూడా తీగలు వస్తున్నాయి, అక్కడక్కడ కాయలు కూడా వస్తున్నాయి. చాలా ఆనందంగా ఉందండి, ఎందుకంటే నేను పట్టించుకోలేదు, అసలు రాలేదు, చూడలేదు, అయినా సరే ఇంత మంచిగా నా గార్డెన్ ఉన్నందుకు చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. హెల్త్ కోసం కూడా అంత ఫీల్ అవ్వలేదు నేను. అలాగే ఇక్కడ ఒక చిన్న కుండీలో అయితే నేను పెట్టలేదు ఇది చిక్కుడు, ఎప్పుడో కూరగాయల వేస్టేజ్లో ఒక చిక్కుడు గింజ పడి వచ్చినట్టుంది మొక్క ఇది. దానికి నేను తీగ కట్టేసి ఇలా ఉంచేసాను. అలాగే పాడైపోయిన ఉల్లిపాయలు కూడా పెట్టుకుంటే చూడండి, ఉల్లిపాయ వచ్చింది మనకి, చిన్నది ఏదో చిన్నది పాడైపోయింది పడితేనే. ఇప్పుడు దీన్ని మనం హార్వెస్ట్ చేసేద్దాం, ఎందుకంటే ఉల్లికాళ్ళ కోసం కోస్తే ఉల్లిపాయ రెడీ అయిపోయి మనకి ఇలాగ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీద్దాం మనం.
వావ్! వైట్ ఆనియన్ అండి. చబ్బా భలే చక్కగా గ్రోత్ అయింది. అసలు ఎంత బాగా మంచిగా వస్తుంది అనుకోలేదు నేను. బాగుందండి. ఈసారి మనం వేరే ఒక టబ్లో కూడా చిన్నగా ఉల్లినారు పెట్టి చూద్దామండి, వస్తుందో లేదో అని. అంటే ఈ ఉల్లిపాయను గ్రో చేయగలిగాను కాబట్టి మిగతా ఆనియన్స్ని కూడా నేను పండించగలనన్న ధైర్యం అయితే వచ్చింది. పెడతానండి. ఆనియన్ అయితే బాగుంది కదండి. మళ్ళీ సేమ్ థర్మాకోల్ డబ్బాలో నుండి మళ్ళీ కూడా తోటకూర పెట్టేశాను. నేను ఇవన్నీ కూడా నాకు హెల్త్ బాగోకముందే చేసేసాను. ఎందుకంటే చాలా డౌట్ అనిపించింది నాకు, ఇలా బాగోదేమో అది అనిపించింది. అందుకనే ముందుగానే నేను సీడ్స్ పెట్టేసుకున్నాను. ఇవి ఎందుకో కొంచెం స్లోగా డల్గా ఉన్నాయి, ఎండలు కదా అందుకు రాలేదనుకుంటున్నాను. అలాగే ఇందులో గోంగూర పెట్టానండి టబ్లోని. చూసారా అక్కడక్కడక్కడ సీడ్స్ గ్రో అవుతున్నాయి. చూసారా మనం పందిరి వేసినప్పటికి ఇప్పటికైతే బీరపాదు ఎంత చక్కగా అయితే అల్లేసుకుందని. కొద్ది రోజుల్లో కాయలు కూడా వచ్చేలా ఉన్నాయండి. చూపిస్తాను చూడండి. చూసారా పిందెలు, పట్టుకోకూడదు వీటిని, కాకపోతే మీకు చూపిద్దామని చెప్పనేసి చూడండి. వీటిని ఎంత బాగా అంటే చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుందండి. పందిరంతా అల్లేసుకుంటున్నాయి. లోపల నుంచి బయటికి కిటికీలోంచి ఇలా జస్ట్ చూసేదాన్ని అంతేనండి. ఇది చూసేసి అలా లోపలికి వెళ్ళిపోయేదాన్ని. అలాగే మీకు కుండీలో పెట్టి చూపించాను కదా, విత్తనాలు పెట్టాను అన్నాను కదా, ఇవి కూడా ఇంకొద్ది రోజుల్లో తీగలు వచ్చి ఇలా ఉన్నాయి చూడండి, చిన్నగా తీగలు. వీటిని అయితే పైన పెడతాను టబ్లోని. అలాగే మార్నింగ్ స్నానంలోకి అని చెప్పని చెప్పి వేపాకులు తీసుకొచ్చారు. అవి మేము ఇంట్లో అన్నీ చక్కబెట్టుకుని స్నానాలు అవి చేయగా మిగిలిన ఆకులను అయితే తీసుకొచ్చి మేడమే పెట్టేశాను. ఎందుకంటే ఇవి ఎండిన తర్వాత మొక్క మొదట్లో వేసుకున్నామంటే పురుగులు చీడలు అలాంటివి రాకుండా ఉంటాయి. మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న వేప వేపాకు కాబట్టి ఇవి ఎండిన ఎండిన తర్వాత మొక్క మొదట్లో వేసుకుంటాను. అందుకనైతే పైకి తెచ్చేసానండి వీటిని. చూసారు కదా బీరతీగని బాగా అయితే అల్లుకుంది, ఇంకా మంచిగా అయితే గ్రోత్ అవుతుంది. నేనైతే గార్డెన్లో ఈ అప్డేట్ అయితే ఇంతవరకు అయితే ఇచ్చానండి. ఇంకెంతకు మించి వీడియో తీయాలన్నా కూడా నాకు చాలా అలసటగా ఉంది, ఒక్కసారి మెట్లు ఎక్కి దిగడం చేయడం అంతా కూడానే. అందుకని చెప్పనైతే నెక్స్ట్ వీడియోలో ఇంకా గార్డెన్లో అప్డేట్ ఏంటనేది ఇంకా చెప్తాను. ప్రస్తుతానికైతే మా బీరపాదు అలాగే మా మొక్కలన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చూసి మీరు లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా హెల్త్ కోసం ఇప్పటి వరకు కూడా అందరూ అడిగి నన్ను ప నా నా హెల్త్ కోసం అడిగిన వాళ్ళందరికీ కూడా మరి మరొక్కసారి చెప్తున్నాను, చాలా thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం అండి. ఓకేనండి.